ఎందుకు అవుతున్నాయని అడగంగానే మన వందలో తొంభై మందిని సార్ మా ఇల్లు బాగాలేదు, వాస్తు పరిశాన్ కావచ్చు అంటారు. లేకపోతే మా పెద్ద మనుషులకు సంబంధించిన పితృదోషం ఉందేమో అనుకుంటారు, రాహుకేతు పూజ ఉందేమో అనుకుంటాం. ఇవన్నీ అనుకొని మనం ప్రతి వీకు ఏదో ఒకటి గుడికి పోతూ ఉంటాము, అభిషేకాలు చేస్తుంటాము, ఇంట్లో పూజలు చేస్తుంటాం. ఇవన్నీ చేసినా సరే మనకి ఇంకా అప్పులు ఉన్నాయంటే అసలు ఏంటిది, దీని రీజన్ ఏంటిదో ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ వీడియో ఒక మంచి ఒక రాజుకు సంబంధించిన కథ. ఈ రాజుకు సంబంధించిన కథ ఈ వీడియో మీరు చూస్తున్న వాళ్ళందరికీ ఆల్మోస్ట్ ఆల్ వందలో కనీసం ఎయిటీ పర్సెంట్ మెంబర్స్కి ఆల్రెడీ తెలుసు. అయినా సరే నేను మీ ముందు తెస్తున్నా, మీరు శ్రద్ధగా వినండి, లాస్ట్ వరకు వింటే మీకు అర్థమవుతుంది. సో ఈ వీడియో మనకున్న మంచి ఒక ఒక మహారాజు హరిశ్చంద్రుని కథ. హరిశ్చంద్రుని కథలో మనం కరెక్ట్గా గమనిస్తే హరిశ్చంద్రుని కథ ఏంటంటే, హరిశ్చంద్రుని రాజ్యం ఒక సుభిక్షమైన రాజ్యం. అంటే హరిశ్చంద్రుని రాజు యొక్క మంచి గుణం ఏంటంటే, ఆయనకున్న మంచి గుణం అని చెప్పుకోవచ్చు, ఆయన వీక్నెస్ అని చెప్పుకోవచ్చు. ఆయన ఒక సత్యం మాత్రమే మాట్లాడతాడు. సో ఆయనకు చాలా పెద్ద రాజ్యం అది. ఆయన ఒక మహారాజు, ఆయన కింద సామంతరాజులు అండ్ ఆయన కింద ఉన్న పండితులు వీళ్ళందరూ ఉంటారు. ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ చాలా సుఖంగా సుభిక్షంగా ఉండేటోళ్ళు. అంటే పంటలు మంచిగా ఉండేటివి. వాళ్ళందరికీ కూడా ఎవరైతే రాజ్యంలో ఉన్నారో జనాలందరికీ కూడా చాలా హ్యాపీగా ఉండేటోళ్ళు. బాగున్న తర్వాత ఏమైందంటే ఆయనకు విశ్వామిత్రుడు అనే ఒక ఒక ఆయన ఆయనను టెస్ట్ చేద్దాం అనుకొని ఆయనకు ఒక ప్రామిస్ అడుగుతాడు. అంటే ఆల్రెడీ ఆయన ఎప్పటి నుంచో ఆయనకున్న పేరే హరిశ్చంద్రుడు. సో సత్యమే మాట్లాడతాడు. ఆయన మళ్ళీ అంటాడు ఏమందంటే నేను సత్యమే మాట్లాడతా అంటాడు. ఆ ఆయన ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాటలో ఆయన ఓడిపోవడం జరుగుతుంది. దాంతో ఆయన రాజ్యము, ఆయనకున్న పదవి అన్నీ పొడగొట్టుకొని బయటకు పోవాల్సిన పరిస్థితి పరిస్థితి ఏర్పడుతుంది. సో బయటకు పోయిన తర్వాత బయటకు ఎవరెవరు పోతారు అంటే ఆయన, ఆయన భార్య, ఆయనకున్న కొడుకు, ఈ ముగ్గురు పోయి బయట బయటకు వెళ్ళిపోతారు. బయట ఆయన పరిస్థితి ఏంటంటే అందరూ చూసిన వాళ్ళందరూ కూడా ఒక హేళనతోనే, అంటే ఒక అంటే ఆయన అవమానించుడు, ఇన్సల్ట్ చేయడం, ఆయనను చూస్తేనే అరే వీడు మంచోడు కాదు, వీడు ఒక చెడ్డోడు అనే ఒక చీదరించుకున్నాడు. అంటే అప్పటిదాకా ఒక మంచి మహారాజు, ఒక పదవి, ఒక రెస్పెక్ట్ ఇవన్నీ ఉండేటు ఆయనకి.
ఒకే ఒకసారి ఏమైందంటే ఆయనకున్న ఆస్తి, పదవి, అసలు పద పలుకుబడి అన్నీ పోయినాయి. పోయి లాస్ట్కి ఆయన స్టేజ్ ఎక్కడికి వచ్చిందంటే గడపడానికి ఒక ఏమంటారు ఒక శ్మశానంలో, ఓకే ఒక శ్మశానంలో ఆయన ఉండ ఆయన ఉండడం అక్కడనే ఒక వేరే వాళ్ళ మృతదేహాలతో ఉండడం, ఆయన చేసే పని శ్మశానంలో వాటిని కరెక్ట్ కాలుస్తు కాలుతున్నాయా లేదా అని చూడడం. సో ఆయన దానికి వచ్చిన చిన్న చిన్న అమౌంట్తోని పిల్లగానికి సంబంధించిన లేకపోతే భార్యకు సంబంధించిన ఆహారం అంటే తినడానికి ఫుడ్ను ఆయన చేసుకుంటాడు అరేంజ్మెంట్. సో ఇక్కడ ఒక క్వశ్చన్ ఏంటంటే, ఇన్ని తెలిసిన రాజు సో ఇవన్నీ చేసుకుంటాడు. అప్పుడు ఆయనకు కొన్ని రోజులు ఇట్లా గడుస్తూ ఉంటాయి. అంటే రాను రాను దేవతలందరూ కూడా చూస్తుంటారు అన్నట్టు, ఈయన కష్టాలన్నీ పెరుగుతుంటే ఆయన ఎక్కడైనా సరే ఒక అబద్ధం ఆడతాడా, లేకపోతే ఎక్కడైనా ఓడిపోతాడా. అబద్ధం ఆడాలంటే ఇంకా ఓడిపోవడమే కదా. అయినా సరే ఇట్లాంటి సిచ్యువేషన్లో ఉండి కూడా ఆయన నిజాలే మాట్లాడుతూ ఉంటాడు. సో లాస్ట్కు దేవతలందరూ కూడా ఆయనను చూసి అప్రిషియేట్ చేసి అప్పుడు ఆయన దగ్గరికి వచ్చి అంటారన్నమాట, ఇవన్నీ కూడా ఏంటంటే అంటే మీరు విశ్వామిత్రంతో ఓడిపోవడం కానీ, ఇంకా ఇక్కడ ఇట్లాంటి లైఫ్ మీరు అనుభవించడు కానీ, అంటే ఒక వేరే డెడ్ బాడీస్తో ఒక మృతదేహంతో మీరు ఇన్ని రకాలుగా మీరు ఒక చండాలమైన జీవితం మీరు అనుభవించడానికి కారణం ఏంటంటే మీరు పూర్వజన్మ చేసుకున్న మీ పాపాలు, ఆ పాపాలకు సంబంధించిన కర్మకు సంబంధించిన ఫలితాలు అనుభవించక తప్పదు. అది ఎవరైనా సరే అందరూ అనుభవించాల్సిందే, అది మీరు కూడా అనుభవించారు ఇంతే కానీ ఇంకా వేరే అతనిది ఏం కాదు, ఇంకా వేరే రీజన్ కాదు. సో మీరు ఏదైతే పోగొట్టుకున్నారో అవన్నీ కూడా మీకు వస్తాయని చెప్పి సో అట్లా అంటారు అనమాట. అంటే ఈ స్టోరీలో మనకు తెలియాల్సింది ఏంటంటే ఫస్ట్ లాజిక్ పాయింట్, ఇంత తెలిసిన మహారాజు దగ్గరగా అంటే మహారాజు మహారాజు దగ్గర ఒక మంత్రి ఉంటాడు, అండ్ ఒక సైన్యం ఉంటుంది, ఒక పండితుల ఒకళ్ళు కాదు పండితులు చాలామందే ఉంటారు. సో ఆయనకు తెలియదా ఆయనకు ఎక్కడ ఏ దేవునికి సంబంధించిన ప్రాబ్లం ఉందో, లేకపోతే ఆయనకు ఏదైనా గ్రహ దోషాలు ఉన్నాయో, లేకపోతే ఏదో ఒక వా వాస్తుకు సంబంధించిందో ఇంకేదో ఇంకేదో దోషం ఉందని మనం అనుకుంటూ ఉంటాం. ఇవన్నీ ఆయనకు తెలియదా? వాళ్ళకి తెలియదా? పండితులు వాళ్ళు సజెషన్ చేస్తారు కదా. అంటే వీళ్ళందరికీ తెలియంది ఏదో ఒకటి ఉంది, అదే మనకు సంబంధించిన కర్మ. ఈ కర్మకు సంబంధించిన ఈ కార్మిక్ డెట్స్ అంటాం. పాస్ట్ లైఫ్ పాస్ట్ లైఫ్ సంబంధించిన మన కార్మిక్ డెట్స్ని వన్స్ మనం క్లియర్ చేసుకుంటే కానీ ఇంకా వేరే ఏం చేసినా మన ఫలితం ఇయ్యాయి. ఇది ఒక్కటి చేసుకుంటే తర్వాత మీరు ఎన్ని చేసినా సరే మీకు ఫలితం వస్తూ ఉంటుంది. సో లాస్ట్కు ఈ కథ ద్వారా మనకు వచ్చే నీతి ఏంటంటే, మనకి ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఫస్ట్ మనకు సహాయం చేసే గుణం ఉండాలా, అండ్ దైవాన్ని నమ్ముకొని దైవానికి సంబంధించిన ఆరాధన చేస్తుండాలా.
సో అంటే హరిశ్చంద్రుడు ఆయన స్టోరీలో కూడా క్లియర్గా అదే రాశారన్నమాట. అంటే ఆయన లాస్ట్ వరకు కూడా ఎంత చండలమైన పరిస్థితి వచ్చినా సరే, ఆయన కొడుకు ఎంత ఇబ్బంది వచ్చినా సరే, ఎన్ని రకాల కష్టాలు ఆయన కష్టాలు పెట్టి చూస్తుంటారు అంటే ఎక్కడైనా మాట తప్పుతారా చూద్దామని, అయినా సరే ఆయన మాట తప్పడు. దైవాన్ని నమ్ముకొని ఆయన ఆయన లైఫ్ని లీడ్ చేస్తాడనమాట. సో మనందరం కూడా కంపల్సరీ మనకు వచ్చిన కష్టాలని ఇవి ఒక షార్ట్ టర్మ్ ఒక ఒక ఫేజ్ ఆఫ్ లైఫ్లో మనం అనుభవించాలనుకుని దాన్ని మనం కంపల్సరీ మనం గట్టెక్కాల. మీరు కనుక మీకున్న ప్రాబ్లం, మీకున్న మనీ ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడాలనుకుంటే, నేను ఎవ్రీ వీక్ నేను చేసే ఫ్రీ Free Consultation మీరు రావాలనుకుంటే నేను నా గ్రూప్ లింక్ నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా వచ్చి జాయిన్ కండి. మీకు ఇంకా అంటే మీకు మనీ పరంగా కానీ లేకపోతే ఏవైనా మన లైఫ్లో మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి రిపీటెడ్గా. అంటే కొంతమందికి ఆఫీసులలో వాళ్ళ ఇబ్బంది పడుతూ ఉంటారు కొలీగ్స్తోని, లేకపోతే కొంతమందికి రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఈ రకంగా ఉన్నాయి అన్నప్పుడు అది కార్మిక్ డెట్స్ హండ్రెడ్ పర్సెంట్ మనకి ఎఫెక్ట్ చేస్తున్నాయి అనమాట. ఇంకా మనకైతే మనీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కార్మిక్ డెట్స్కే రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, సో that వాళ్ళకు కూడా ఈ స్టోరీస్ అనేవి వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటాయి. వాళ్ళ.